అంటే మాట్లాడుకునే దాన్ని బట్టే ఉంటుంది మనం ఏదైతే చేసేటప్పుడు ఏదైనా ఇంట్లో పని చేసుకునేటప్పుడు ఇది మాట్లాడుకుంటే వాళ్ళ అగ్రిమెంట్ తోటే ముందుకెళ్తారు అగ్రిమెంట్ ఎట్లా ఉంటది అనేది వాళ్ళ ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ బట్టి ఉంటది కానీ ఖచ్చితంగా ఇంత సబ్సిడీ అనేది ఇంత ప్రిఫరెన్స్ అనేది లేదు ముఖ్యంగా భద్రకాళి చేసిన ఫిర్యాదు చాలా రోజులుగా పెండింగ్ ఉంది వాళ్ళ పేర్లు ఇవ్వరు అది కంప్లీట్ చేయలేదు అది ఇప్పుడు చైర్మన్ ది కూడా కాదు మెంబర్లు ఇద్దరు మెంబర్లు ఇద్దరు ఎవరినో ఒకరిని వేసాం వాళ్ళు కూడా పెద్ద మాకు మా వాళ్ళు నా వాళ్ళు అనేది కూడా ఏం లేదు మాకు పై నుంచి ఒకరిద్దరు అడిగిన వాళ్ళ పేర్లే వేసాం మేము ఇక్కడ మేము కావలసుకొని మా వెంట తిరిగే వాళ్ళు అనేది వేయలేదు ఇంకా ఆ మాత్రం ఒక గుడిలో కూడా నాకు ఒక ఇద్దరి ధర్మకర్తలను కూడా సొంతంగా వేసుకునేటువంటి అధికారం లేదు అని చెప్పడం చాలా బాగుంది లిమిట్స్ లో వాళ్ళు ఉండాలి అని నాని రెడ్డి కామెంట్ చేశారు చిన్నోడు ఆయన చిన్నోడు నాకంటే ముందు నుంచి కూడా ఎమ్మెల్యే కావాలనుకున్నాడు నా తర్వాత అయిండు ఏదో అదృష్టం కొద్ది అయిండు నేను ఆయనని ఏమీ అనుదరించుకోలేదు ఎందుకు అనండి ఆయన విఘ్నతే వదిలేస్తావు అందుకంటే నేను